ఏబదితొమ్మిదవసర్గము. శ్రీరాముడులేని అయోధ్యా దైన్యస్థితిని సుమంత్రుడు దశరథునకు వర్ణించిచెప్పుట. పిమ్మట దశరథమహారాజు మిగుల విలపించుట. మంత్రివర్యుడును రథసారథియు అయిన సుమంత్రుడు రామవృత్తాంతమును ఇట్లు దెల్పెను. అంతట మహారాజు ఇంకను విశేషములను దెలుపుము అని అతనిని కోరెను. ఆ విధముగా రాజు కోరగా సుమంత్రుడు కన్నీరుగార్చుచు మరల తొట్రుపడుచు రాముని సందేశమును వివరముగా తెలిపెను. ఓ మహారాజా! రామలక్ష్మణులు జటాధారులై నారుచీరలను దాల్చి గంగానదిని దాటిన పిమ్మట ఆ వీరులు ప్రయాగవైపుగా ప్రయాణము చేసిరి. అన్నయ్యగు రామునకు సేవలు నచ్చుచు లక్ష్మణుడు దారితీయుచు ముందు భాగమున నడుచుచుండెను. అనంతరము సీతాదేవియు ఆమె వెనుక శ్రీరాముడును నడువసాగిరి. వారు అట్లు వెళ్ళుచుండగా జూచి వారి పరిస్థితిని జూచి తట్టుకొనలేక వివసుడనే మరలి వచ్చి తిని. ఈ నాలుగు శ్లోకములను వ్యాఖ్యాతలు విడిచిపెట్టినను ఇవి పెక్కు ప్రాచీన ప్రతులలో ఉన్నందున ముద్రాపకులు వీటిని తమ గ్రంథములలో ముద్రించిరి. కావున ఈ శ్లోకములు అనువదింపబడెను. శ్రీరాముడు అట్లు వనములకు వెళ్ళిన పిమ్మట నేను ఆ ఇరువురు రాజకుమారులకును అంజలి ఘటించి దుస్సహమైన వారి ఎడబాటు బాధను దిగంరింగుచు ఎట్టకేలకు రథమునెక్కి నగరము వైపు అశ్వములను మరల్చితిని. కాని ఆ గుర్రములు శ్రీరామునిపై గల మక్కువచే దుఃఖముతో బాధతో వేడి కన్నీరు కార్చుచు నామాట వినవయ్యెను. అవి దారిబట్టి ముందునకు అడుగే వేయకుండెను. శ్రీరాముడు తనతో గూడియుండుటకు నన్ను వనచరుల ద్వారా ఆహ్వానించునేమో అనెడి ఆశతో నేను గుహునితో గూడి అచట శృంగబేరపురమున కొన్ని దినములు ఈ శ్లోకమున దివసాన్ బహూన్ అని పేర్కొనబడినది. 1 ఏకవచనము, 2 ద్వివచనము, 3 గాని ఆపైనగాని బహువచనము. బహువచనమున ప్రారంభ సంఖ్య 3. సంఖ్యను పేర్కొనక బహువచనమును పేర్కొనినప్పుడు ఆ సంఖ్యను 3గా నిర్ణయింతురు. దీనిని కపింజల న్యాయము అనియందురు. కనుక కపింజల న్యాయమును అనుసరించి ఆచట సుమంత్రుడు గుహునితో 3 దినములు గడిపినట్లు కొందరు నిర్ణయింతురు. వాస్తవముగా 5 దినములు ఉన్నట్లుగా కనబడుచున్నది. సీతారామలక్ష్మణులు చిత్రకూట పర్వతమునకు చేరిన సమాచారమును గుహునకు అతని గూఢచారులు తెలిపిరి. అంతవరకును సుమంత్రుడు అచటనే ఉండెను. గంగా తీరమున మర్రి చెట్టుకడ ఒక దినము, భరద్వాజాశ్రమమున ఒక రోజు, యమునా తీరమున ఒక దినము, చిత్రకూట పర్వతమున ప్రవేశించుటకు ఒక దినము, చారులు తిరిగివచ్చుటకు మరి ఒక రోజు, మొత్తము 5 దినములు. దీనిని బట్టి సుమంత్రుడు 5 దినములు గుహునితో అచట ఉన్నట్లు స్పష్టమగుచున్నది. ఉంటిని.
ఓ మహారాజా! నీ ఈ కోసల రాజ్యమునందలి చికురుటాకులతో, మొగ్గలతో, పువ్వులతో, లతలతో గూడిన వృక్షములు శ్రీరాముని ఎడబాటునకు తట్టుకునలేక కడదప్పినవి, వాడిపోయినవి. రాముని విరహ బాధకులోనై నదులు, చిన్న చిన్న గుంటలు, పెద్ద పెద్ద సరస్సులు మొదలగు వాటిలోని జలములు బాగుగా వేడెక్కినవి. వనములయందలి ఉపవనములలోని ఆకులన్నీయు ఎండిపోయినవి. అడవి జంతువులుగాని క్రూరమృగములుగాని ఆహారమునకైనను కదలుటలేదు. రామునికై శోకములో మునిగి యున్నందున పక్షులన్నీయు కూయుట మానినవి. ఓ మహారాజా! జలాశయములలోని నీరంతయు కలుషితమైనది. వాటిలోగల కమలపత్రములు, తామర తీగలు వాడిపోయినవి. అందలి మత్స్యముల, జలపక్షుల చేష్టలు ఉడిగినవి. జలములలోని పుష్పములు, కమలములు, స్థలములపై పుట్టి పెరిగిన మొక్కల పూల పంక్తులు, ఫలములు ఎప్పటివలె సువాసనలను వెదజల్లుటలేదు. ఓ నరేంద్ర! ఇచటి ఉద్యానవనములలో జనసంచారమే లేదు. ఇందలి చిలుకలు, గోరువంకలు, కోకిలలు మొదలగు పక్షులన్నీయును ఆకులలో అణిగిమణిగియున్నవి. ఉద్యానవనములన్నీయును ఎప్పటివలె కలకలలాడుటలేదు. తిరిగి అయోధ్యలో ప్రవేశించునప్పుడు రథమున ఒంటరిగానున్న నన్ను చూచియు జనులు పల్కరింపనేలేదు. శ్రీరాముని దర్శన భాగ్యములేక వారు మాటిమాటికి నిట్టూర్పులు విడుచుచుండిరి. ఓ మహారాజా! రాజవీధులలోని జనులెల్లరునూ శ్రీరాముడు లేని రాజరథమును జూచి దుఃఖమగ్నులగుచు కంటతడిబెట్టిరి. హర్మ్యముల నుండియు భవనముల నుండియు రాజప్రాసాదముల నుండియు స్త్రీలు వీధులలో సాగివచ్చుచున్న రథమును జూచి శ్రీరాముని దర్శనము కానందున దుఃఖితలై హాహాకారములు సలిపిరి. దుఃఖార్తలైన ఆ స్త్రీలందరును విశాలములై నిర్మలములైన తమ నేత్రముల నుండి కన్నీరు కార్చుచు తమ దుఃఖములను ప్రకటింపజాలక పరస్పరము ముఖములను చూచుకొనుచు ఉండిపోయిరి. నీ మిత్రులు, ఉదాసీనులు, మధ్యస్థులు అందరును మాత్రమే గాక నీ శత్రువులు సైతము ఆర్తితో అల్లాడుచుండిరి. వారి శోకములో నాకు ఎట్టి భేదము కన్పింపనేలేదు. ఓ మహారాజా! అయోధ్యలోని మనుష్యులందరునూ సంతోషమునకు దూరమైరి. ఇచటి ఏనుగులు, గుర్రములు దుఃఖముతో దీనవదనములతోనున్నవి. నగరమంతయును ఆర్తనాదములతో దీర్ఘనిశ్వాసములతో నిండియున్నది. శ్రీరాముని వనవాసముచే వ్యాకులితమైన అయోధ్య పుత్రుని ఎడబాటునకులోనైన కౌసల్యాదేవి వలె ఆనందమును కోల్పోయియుండుటను నేను గమనించితిని. రథసారథి అయిన సుమంత్రుని మాటలను వినిన పిమ్మట దశరథుడు కన్నీరుగార్చుచు మిక్కిలి దీనస్వరముతో ఆతనితో ఇట్లు నుడివెను. దుష్టస్వభావయు దుష్టుల ప్రోద్బలముగలదియు అయిన కైకేయి ఈ విషయమున నన్ను మిక్కిలి ఒత్తిడి చేసినది. ఈ సందర్భమున ఆలోచనాపరులైన పెద్దలనుగాని, మిత్రులనుగాని, అమాత్యులనుగాని, వేదశాస్త్ర పండితులనుగాని, మేధావులైన పురప్రముఖులనుగాని సంప్రదింపనైతిని. స్త్రీ వ్యామోహములో పడి తొందరపాటుతో ఈ దుష్కార్యమునకు ఒడిగట్టితిని.
ఓ సుమంత్ర! ఇట్లు జరుగవలసియున్నది కాబోలు. అందువలననే వంశకీర్తి ప్రతిష్టలనే దెబ్బతీయగల ఈ తీరని ఆపద విధివశమున వచ్చిపడినది. ఓ సూత! నేనిదివరలో నీకు ఏమైనను ఉపకారము మేలు చేసియున్నచో నన్ను శీఘ్రముగా రామునికడకు చేర్చుము. అతనిని చూచుటకై నా ప్రాణములు ఆరాటపడుచున్నవి. ఇప్పటికిని ఇట్టి విపత్కర పరిస్థితులలో గూడా ఈ రాజ్యమున నా ఆజ్ఞ చెల్లుబడియగుచున్నట్లయితే నా మాట విని వెంటనే ఇచటికి శ్రీరాముని తోడ్కునిరమ్ము. శ్రీరాముని చూడకుండా ఒక్క క్షణకాలమైనను నేను జీవింపజాలను. అట్లుగానిచో నన్నే రథముపై అచటికి తీసుకుని వెళ్ళి నాకు శ్రీరాముని జూపింపుము. ఏలనన మహాబాహువైన శ్రీరాముడు ఇప్పటికే చాలా దూరము వెళ్ళియుండును. చక్కని పలువరుసగలవాడును మహాధనుర్ధారియు లక్ష్మణునకు అన్నయు అయిన శ్రీరాముడు ఇప్పుడు ఎచ్చట ఉన్నాడు? సీతతో సహా అతనిని చూడగలిగినచో నేను జీవింపగలను. ఎర్రని జీరలతో గూడిన కన్నులుగలవాడును ఆజానుబాహువు మణికుండలములను ధరించినవాడును అయిన శ్రీరాముని చూడజాలనిచో నేను అసువులను కోల్పోవుట తథ్యము. ఇట్టి అవస్థకు గురియై ఆపన్నుడనయున్న నేను ఇప్పుడు ఇక్ష్వాకువంశోద్భవుడైన శ్రీరాముని చూచుటకు నోచుకొననిచో ఇంతకంటెను దుఃఖకరమైనదేముండును? ఓ రామ! ఓ సీతా సాధ్వి! ఓ లక్ష్మణ! నేను ఇచట దుఃఖమున మునిగి దిక్కులేని వానివలె మరణించుచున్న విషయము మీకు తెలియదుగదా? మహారాజు ఇట్లు పలుకుచు దుఃఖభారముచే కృంగి నిశ్చేష్టుడాయను. అపారమైన శోకసాగరమున మునిగి అతడు కౌసల్యతో ఈ విధముగా పలికెను. ఓ కౌసల్య! శ్రీరాముడు దూరమగుటచే నేను మహాశోక సాగరమున మునిగితిని. నేను జీవించియుండగా ఈ దుఃఖము నుండి బయటపడుట అసాధ్యము. రాముని ఎడబాటు వలన కలిగిన దుఃఖముచే ఈ శోకసాగరము విస్తృతమగుచున్నది. ఇది సీతావిరహమనడి ఆవలి తీరము వరకు వ్యాపించినది. నిట్టూర్పులే ఇందలి తరంగములు, సుడిగుండములు, కన్నీరనడి నురుగుతోనూ నీటితోనూ ఇది అల్లకల్లోలమయ్యున్నది. చేతుల కదలికలే ఇందలి మీనసంచారములు, ఆక్రందనలే మహాఘోషలు. చిక్కుపడియున్న కేశములే ఇందు నాచుతీగలు. కైకేయనడి బడబాగ్నియే నా శోకాశ్రువేగమునకు మూలహేతువు. కుబ్జ మంథర యొక్క దుర్బోధలే ఇందలి పెద్దమొసళ్ళు. క్రూరాత్మురాలైన కైకేయి యొక్క వరములే దీనికి తీరములు. శ్రీరాముని వనవాసముచే ఈ శోకసాగరము ఇంకను విశాలమగుచున్నది. నేడిచట సీతారామలక్ష్మణులను చూడగోరుచున్నాను. కాని నా పాప ఫలితముగా ఆ భాగ్యము నాకు అబ్బునట్లు లేదు అని విలపించుచూ మిక్కిలి యశస్వి అయిన మహారాజు వెంటనే మూర్ఛితుడై శయ్యపై పడిపోయెను. శ్రీరాముని ఎడబాటు కారణముగా మహారాజు మిగుల విలపించుచు మూర్ఛితుడగుటను జూచి రెట్టింపు ఆవేదనతో ఆయన పల్కిన దయనీయ వచనములను విని రామజనని అయిన కౌసల్యాదేవి ఎంతయు భయపడెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఏబదితొమ్మిదవసర్గము సమాప్తము.